హాయ్ అందరికీ, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో నోటికి రుచిగా Maton boti fry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న బోటీని ఒక కుక్కర్లోకి తీసుకుంటున్నానండి. కుక్కర్లో తీసుకోవడం వల్ల మనకు బోటీ అనేది తొందరగా ఉడికిపోతుంది. ఈ విధంగా కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా salt, 1 glass water add చేసి కుక్కర్కి విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. బోటీ ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి, మాడిపోకుండా ఉంటుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 1 కప్పు పుదీనాను ఫ్రై చేసుకొని ఇందులోకి 4 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో వేసిన బోటి కూడా చక్కగా ఉడికిపోయింది చూడండి. బోటీలోకి వాటర్ ఏమైనా ఉంటే ఫిల్టర్ చేసుకొని ఈ విధంగా తీసుకోండి. ఈ బోటీని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక వేసుకొని చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మాడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న బోటీలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత రుచికి సరిపడా కారం వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందులోకి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను, అదేవిధంగా 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, నోటికి రుచిగా తిన్నా కొద్దీ తినాలనిపించేలా Maton boti curry తయారైంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.